ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు కళ్యాణం కమనీయంలో మనకు తెలియని వివాహానికి సంబంధించిన జ్యోతిష్యపరమైన అంశాలను తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు. మరి గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
కళ్యాణం కమనీయం కార్యక్రమంలో చాలా మంది కుజదోషం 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 అని మాట్లాడుతూ ఉంటారు. దాని గురించి పూర్తిగా మీరు వివరిస్తూ వస్తున్నారు. అయితే ఈ సమయంలో అసలు మామూలుగా కుజదోషం అనేది జన్మ లగ్నంలో కుజుడుంటే వర్తిస్తుందా?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. జన్మలగ్నంలో సహజంగా చాలామంది కూడా చంద్రుడి నుంచి, జన్మలగ్నం నుంచి, శుక్రుడి నుంచి కుజదోషాన్ని చూస్తూ ఉంటారు.
ఉమ్.
శాస్త్ర ప్రకారంగా ఏమిటంటే జన్మ లగ్నాన్ని అనుసరించే చూడటం అనేది ప్రామాణికం.
ఉమ్.
అలా చూస్తారు. కొన్నిటి వాటికి ఎలా ఉంటుందంటే జన్మలగ్నం నుంచి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే కుజదోషం అంటారు.
ఉమ్.
అంటే జన్మలగ్నం నుంచి ఒకటి, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉంటే కుజదోషం అంటారు. అయితే ఇక్కడ ప్రతి గ్రహానికి ఒక దృష్టి అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు చంద్రుడి నుంచి కూడా మనకి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో చూడటం అనేది ఏమిటి, అలానే శుక్రుడి నుంచి కూడా చూడటం ఏమిటి అని అంటే సహజంగా శాస్త్ర ప్రమాణం ప్రకారంగా జన్మలగ్నం నుంచే చూడాలి. శుక్రుడి నుంచి చూసే విధానం వేరే ఉంటుంది. శుక్రుడి నుంచి ఎలా ఉంటుందంటే శుక్రుడు కుజుడు పరస్పర వీక్షణ ఉండాలి.
ఉమ్.
అంటే సప్తమ దృష్టి అనేది ఉంటే శుక్రుడు కుజుడు పరస్పరంగా ఉంటే అప్పుడు దోషం ఏర్పడుతుంటుంది. కానీ ప్రతిదానికి చంద్రుడి నుంచి శుక్రుడి నుంచి లగ్నం చూ చూడకూడదు. లగ్నం నుంచి ప్రాతిపదిక చూడాలి. అలానే శుక్రకుజుల యొక్క పరస్పర దృష్టి అనేది ఉండకూడదు, అప్పుడు దోషం కలుగుతుంది. అయితే ఇక్కడ ఏదైతే అవుతుందో ఇక్కడ చంద్రుడి నుంచి కూడా కొంతమంది చూసేవాళ్ళు ఏం చేస్తారంటే చంద్రకుజుల యొక్క పరస్పర కలయిక ఏంటంటే చంద్రమంగళ యోగం.
ఉమ్.
అది మంచి యోగమే. అంటే మానసికంగా చంద్రుడు కుజుడు పరస్పరం ఎదురుగా ఉన్నారంటే ఒక మంచి యోగమే, దానిలో ఆందోళన చెందాల్సిన పని లేదు. కానీ జన్మలగ్నం నుంచి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానంలో కుజుడు ఉన్నాడా లేదా చూడాలి. శుక్రుడు కుజుడు పరస్పర వీక్షణ ఉందా లేదా చూడాలి. అయితే చాలామంది కూడా ముఖ్యమైన విషయానికి మనం ముందుగా వెళితే ఉత్తర భారతదేశం ఏమిటి అంటే ఉత్తర భారతదేశము దక్షిణ భారతదేశానికి సంబంధించినవి కూడా కొంతమంది జ్యోతిష్యులు, కొంతమంది ఆచరణ, కొన్ని పుస్తకాల్లో మనకి పాత గ్రంథాల్లో కూడా విరివిరిగా కొన్ని విషయాలు అనేవి రాసే రాయబడింది. వింధ్యాపర్వతాలకి ఉత్తరంగా ఉన్నదాన్ని ఉత్తర భారతదేశం అని, వింధ్యాపర్వతాలకి దక్షిణంగా ఉన్నదాన్ని దక్షిణ భారతదేశం అని అంటారు. ఈ ఈ వీటిల్లో ముఖ్యంగా మనకి మకర సంక్రమణ పుణ్యకాలం అనేది ఏర్పడుతుంటుంది కదా సహజంగా. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలాలు ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం సహజంగా. అయితే ఉత్తర భారతదేశంలో ఉండే కొన్ని గ్రంథాలు, దక్షిణ భారతదేశంలో ఉండే కొన్ని గ్రంథాల్లో కొన్ని రకాలుగా వ్రాయబడ్డాయి. ఎలా రాయబడ్డాయి? నార్త్ ఇండియా వాళ్ళు ఏం చేస్తారంటే ఉత్తర భారతదేశంలో జన్మలగ్నంలో కూడా కుజుడు ఉంటే కుజదోషం అని వాళ్ళ గ్రంథాల్లో వ్రాయబడ్డాయి. జన్మలగ్నంలో అంటే ఒకటి నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కుజదోషం అని ఉత్తర భారతదేశ గ్రంథాల్లో ఉంది. దక్షిణ భారతదేశ గ్రంథాల్లో రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం అనేది ఉంది. అయితే ఉత్తర భారతదేశంలో కూడా కొన్ని గ్రంథాల్లో మాత్రమే ఒకటనే చెప్పబడింది. కానీ జన్మలగ్నంలో ఉంటే వాస్తవంగా జన్మలగ్నం అనేది ఏమిటి అని అంటే, జన్మలగ్నంలో కుజుడు ఉంటే ఆరోగ్యపరంగా ఉండే విషయాల్ని మనం చూడాలి. అంటే కుజదోషంగా పరిగణించాలా పరిగణించకూడదా అంటే పరిగణించాల్సిన అవసరం అనేది లేదు. ఇక అన్ని రాసులకి అన్నిటికీ ఉంటే ఇంకేముంటుంది? రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు చెప్పారు. మళ్ళీ ఒకటోది మూడోది ఆరు అవి కూడా చెప్తే అందరికి కుజదోషాలే ఉంటాయి. అలా కాదు కదా. లగ్నంలో కుజుడు ఉంటే వాస్తవంగా వాళ్ళ గ్రంథాలైనా మన గ్రంథాలైనా చాలా తక్కువ మెజార్టీ గ్రంథాల్లో తక్కువగా రాశారు దాన్ని. అసలు రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు కరెక్ట్. అంటే జన్మలగ్నంలో కుజుడు ఉంటే ఏమవుతుంది అంటే ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలి. అంటే కోపం పెరుగుతుంది, ఆవేశపరుతాడు, ఆవేశంలో ఎక్కువగా లోనయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఆవేశపరుడు అవుతాడు, అలానే అధికంగా మాట్లాడుతుంటాడు, కోపం పెరుగుతుంటుంది, తగాదలకు వెళ్తాడు, గొడవలకి దిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జన్మలగ్నంలో కుజుడు ఉండకపోవటం మంచిది. కానీ కుజదోషం కాదు. కుజదోషం ఏమిటి? చాలామంది కూడా కుజదోషం అనగానే పెళ్లి గురించి అనుకుంటారు. పెళ్ళనే కాదు, రెండో స్థానంలో కుజుడు ఉంటే డబ్బు పరంగా కూడా ఇబ్బందులు కలుగుతుంది. అంటే రెండో స్థానంలో కుజుడున్నాడు, ఉదాహరణకి మనం జన్మలగ్నంలో కుజుడు ఉంటే ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి, ప్రమాదాల విషయంలో జాగ్రత్త ఉండాలి, కోపం తగ్గించుకోవాలి, ఆవేశం తగ్గించుకోవాలి అనేది ఫస్ట్ పాయింట్. రెండవ స్థానంలో కుజుడు ఉంటే ఏంటి? కుటుంబ పరంగా ఇబ్బందులు వస్తాయి. రెండో భావం, ద్వితీయ భావం ధనాన్ని, వాక్కుకి సంబంధించింది. ధన నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు, మనకి గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని బాగా ఎక్కువగా మాట్లాడి అనవసరంగా కొన్ని కష్టాలు తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది రెండో స్థానంలో కుజుడు ఉంటే. అలా నాలుగో స్థానంలో కుజుడు ఉంటే ఏమవుతుంది?
అంటే తల్లికి అనారోగ్యం, వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అది మాతృస్థానం కాబట్టి, వాహన స్థానం కూడా కాబట్టి, చదువు స్థానం కాబట్టి చదువు పరంగా కూడా ప్రాథమిక విద్య అంటే నాలుగో స్థానం ఎప్పుడు కూడా సెవెంత్ క్లాసు ఎయిత్ క్లాసు లోపల ఉన్న ప్రాథమిక విద్యలో కొంత పునాది ఉండదని అంటారు. అంటే అక్కడ నాలుగో స్థానంలో ఉంటే విద్యపరంగా జాగ్రత్త ఉండాలి.
ఉమ్.
అలానే తర్వాత అంటే టెన్త్ క్లాస్ వరకు ఉండే విద్య అంటే సహజంగా ద్వాదశ భావాల్ని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు నాలుగో స్థానం టెన్త్ క్లాస్ వరకు విద్య, తొమ్మిదో స్థానం వచ్చేటప్పటికల్లా ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని ఇలా విభజన చేశారు. పదకొండవ స్థానం పిహెచ్డి సంబంధించిందని. దీనిలో ముఖ్యంగా నాలుగో స్థానానికి మనం చూస్తే ఈ నాలుగో స్థానంలో కుజుడు ఉంటే కుజదోషమనే కాదు, కుజదోషం ఉంటూ వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది భార్యాభర్తలకి. ప్లస్ వాహనాలు కొనుగోలు చేయలేకపోతారు, మాతృసౌఖ్యం ఉండదు, తల్లికి దూరంగా ఉంటారని కూడా అర్థం. అలా ఏడో స్థానంలో ఉంటుంది. ఏడో స్థానంలో ఉంటే భార్యాభర్తల యొక్క ప్రమాదాలు అంటే విడాకులు దారితీసే అవకాశం ఎక్కువ ఉంటుంది. భర్త యొక్క క్యారెక్టరు, భార్య యొక్క క్యారెక్టర్ని అనాలిసిస్ చేయటం, అసలు అమ్మాయికి వివాహం అవుతుందా లేదా అబ్బాయికి వివాహం అవుతుందా కాదా అనేది తెలిసేది. ఎనిమిదవ స్థానంలో కుజుడున్నాడు అనుకోండి, స్త్రీ పురుషులకి ఇద్దరికి కూడా ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. స్త్రీకి ముఖ్యంగా వచ్చే భర్త యొక్క క్యారెక్టర్ వ్యసనపరుడా మంచివాడా కాదా అనేది ఎనిమిదవ స్థానం. పన్నెండవ స్థానంలో వస్తే డబ్బులు ఖర్చు అవుతాయని అర్థం. ప్రేమగా ఉండరు, ఇద్దరి మధ్యలో బాండింగ్ అనేది ఉండదు అని తెలిపేది పన్నెండవ స్థానం. అంటే కానీ మనకి జన్మలగ్నం నుంచి మాత్రమే లెక్క వేయటం అనేది శాస్త్రీయం. అంటే జన్మలగ్నం నుంచి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. జన్మలగ్నం చెప్పిందంటే ఆరోగ్యపరంగా చూడండి అంటాడు. రెండవ స్థానం కుటుంబ పరంగా, ధనపరంగా, వాక్కుపరంగా. నాలుగో స్థానం వాహనాలు, తల్లి యొక్క ఆరోగ్యము, అలానే భార్యాభర్తల మధ్య కొంత వాహన ప్రమాదాలు జరగకుండా ఉండటానికి. ఏడవ స్థానం వచ్చారు వివాహం అవుతుందా కాదా. ఎనిమిదవ స్థానం భార్యాభర్తల యొక్క ఆరోగ్యం, భర్త యొక్క క్యారెక్టర్. పన్నెండవ స్థానం ప్రేమ అనేది ఉంటుందా లేదా, డబ్బులు ఎంతవరకు ఖర్చు అవుతున్నాయి, అనవసరంగా ఎక్స్పెండిచర్స్ బాగా పెరుగుతాయి, ఇలాంటివన్నీ కూడా కుజుడు సంబంధించిన భావాలను శాస్త్రంలో చెప్పబడింది. అందువల్ల కుజుడు రోగకారకుడు. కుజుడు బాగున్నాడా లేడా అనేది కూడా మనం చూసుకొని ముందుకెళ్తే మంచి ఫలితాలు వస్తాయి. దానికి కూడా కొన్ని పరిహారాలను, చాలా శాస్త్రీయ పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలను కూడా చేసుకుంటే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
గురుగారు చాలా చక్కగా వివరించి చెప్పారు కుజుడు గురించి. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.